ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల దేవ, వాక్యం ద్వారా మాట్లాడుతూ మా అందరిని బలపరిచి నెమ్మది, శాంతి, సమాధానం దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం. ఆమేన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము అపోజిట్ పౌలు గారి పూర్వపు స్థితిని ఒకసారి జ్ఞాపకం చేసుకుంటున్నాం. అనేక మార్లు పౌలు గారి పత్రికలను ధ్యానిస్తుండగా ధ్యానించినాం. కానీ ఇక్కడ దృశ్యంలో చూస్తున్నట్లుగా స్టెఫెనును చంపేటప్పుడు ఎటువంటి పౌలో ఈరోజు జ్ఞాపకం చేసుకుంటున్నాం. పూర్వము హింసకుడను దూషకుడను అనే మాటలు పౌలు తన గురించి తెలియజేస్తూ ఉన్నాడు. పూర్వము ఎంత కఠినమైనటువంటి హృదయము కలిగినటువంటి వాడు, దూషకుడు, హింసకుడు, హానికరుడను. ఈ దినాన టెర్రరిస్టులు అంటాం. వారు ఇతరులను చంపేటప్పుడు వారి ఎదుట మనుషులు ఉన్నారు అనేటువంటి స్పృహ లేకుండా వారు హింసిస్తున్నారు. ఎదుటున్న వారు మన వంటి మనుషులు, బాధ, నొప్పి, కష్టం ఇవన్నీ కలుగుతాయి వారిని బాధ పెడితే, హింసించితే అనేటువంటి స్పృహ కోల్పోయి ఇతరులను చంపడానికి తెగించినటువంటి వారు. పౌలు తను అటువంటి స్థితిలో ఉన్నానని గుర్తెరిగినాడు. అయితే ఆ స్థితిలో ఉన్నానని ఆ సందర్భంలో ఎప్పుడూ తలంచలేదు. తాను ఎప్పుడైతే యేసు ప్రభుల వారిని కలుసుకొని తన జీవితం మారిందో అప్పుడు తన పూర్వపు స్థితి ఏంటి అని గ్రహించగలిగినారు. నరులు పాపంలో ఉన్నంతకాలం వారు చేస్తుంది పాపము, తప్పు అని గ్రహించలేకపోతున్నారు. యేసు ప్రభుల వారిని కలుసుకునేటువంటి సందర్భం, యేసు ప్రభుల వారిని ఎదుర్కొనేటువంటి సందర్భం, దేవుని వాక్యాన్ని తటస్థించేటువంటి పరిస్థితుల్లో వారు ఏ స్థితిలో ఉన్నారో ఎరగగలుగుతున్నారు. లేకపోతే వారి మనస్సాక్షి వారు చేస్తుంది సరైనదే అని సమర్థిస్తుంది. పౌలు తాను నమ్మిన దానికి ఎంత దూరమైనా వెళ్ళినాడు. తాను నమ్మినటువంటి దాన్ని కాపాడాలి కనుక దాని కొరకు ఏ పనైనా చేస్తా అనుకున్నారు. చూడండి, ఈ దినాన విశ్వాసులు అనబడేటువంటి వారు ఏదైనా చేయడానికి వీలు లేదు. మనం ఏ పరిస్థితుల్లో, ఏ సందర్భంలోనైనా దేవుని మాటలకు విరోధంగా జీవించలేం. విశ్వాస జీవితానికి విరోధంగా జీవించలేం. విశ్వాసులు చేయదగిన పనులు చేయకూడదు, ఏ పరిస్థితుల్లోనైనా చేయకూడదు. మాట్లాడని మాటలు మాట్లాడకూడదు. మనుషుల్ని ప్రాణం తీసేటువంటి మూర్ఖత్వము ఆనాటి సౌలులో ఉంది. కానీ పౌలుగా మారిన తర్వాత ఆ జీవితం లేదు. తను హింసిస్తున్నాను, దూషిస్తున్నాను దేవుని నామాన్ని, ఇతరులకు హాని తలపెడుతున్నాను అని అనుకోలేదు.
వారందరూ యేసు ప్రభుల వారి బిడ్డలు, యేసు ప్రభుల వారిని బాధ పెడుతున్నట్టే. పౌలుని దర్శించినప్పుడు యేసు ప్రభుల వారు అన్నారు, సౌలా సౌలా నీవేళ నన్ను హింసించుచున్నావు. ప్రభువా నువ్వెవరు? నేను నిన్ను ఎప్పుడు హింసించినా? తను మనుషుల్ని హింసిస్తుంటూ దేవుణ్ణి హింసిస్తున్నాను అని అనుకోలేదు. దేవుని బిడ్డల్ని హింసించడం, దేవుని బిడ్డలకు హాని చేయడం, దేవుని బిడ్డల్ని దూషించడం, ఇది నాన్న దేవుణ్ణి దూషించుతున్నట్టే, మనం బాధపడకూడదు. ఇది నాన్న అనేక చెడ్డ మాటలు క్రైస్తవుల గురించి మాట్లాడుతూ ఉన్నారు, విశ్వాసుల గురించి మాట్లాడుతూ ఉన్నారు, వాక్య విరుద్ధమైంది. ఎందుకు ఇంత పోరాటం అంటే దేవుని రాకడ సమీపంగా ఉంది. అదే రీతిగా ప్రియమైన వారులారా, ఇది నాన్న అన్యాయం పెరిగిపోతూ ఉంది కనుక అన్యాయము న్యాయాన్ని సహించలేకపోతుంది, అసత్యం సత్యాన్ని సహించలేకపోతుంది, చీకటి వెలుగుని సహించలేకపోతుంది. కనుక తట్టుకోలేనటువంటి పరిస్థితి, మంచిని తట్టుకోలేనటువంటి పరిస్థితి, మేలైన దాన్ని తట్టుకోలేనటువంటి పరిస్థితి. అందుకని కరుడుగట్టినటువంటి హృదయాలు. పౌలు గారు ఒకనాడు అటువంటి భయంకరమైనటువంటి జీవితంలో జీవించినటువంటి వ్యక్తి, భయంకరమైనటువంటి బండలాంటి హృదయం. అతడు బాధ పెడుతున్నప్పుడు, హింసిస్తున్నప్పుడు, కుటుంబాలు, బిడ్డలు అనేకుల్ని బాధ పెడుతున్నప్పుడు వారి కన్నీరు అతని హృదయాన్ని కరిగించలేదు. వారి దుఃఖము, ఆయాసము, బాధ ఆయనకు తెలియలేదు. వారు విశ్వాసంలో శ్రమ పడుతుండగా అందులోని గొప్పతనాన్ని కూడా గ్రహించలేకపోయారు. అవేవి ఆయన జీవితంలో అనుభవంలోకి రాలేదు. ఎప్పుడైతే అనుభవంలోకి వచ్చినారో అప్పుడు తన పూర్వపు జీవితాన్ని చెప్తా ఉన్నాడు. దానికి ముందు అనుకున్నాడు, నేను బెన్యామీన్ గోత్రంలోని వాడిని, నేను ఇశ్రాయేలీయుడిని, నేను పుట్టుకతో హెబ్రీయుడిని, నేను విశ్వాసంలో పరిసయ్యుడిని, నేను ధర్మశాస్త్రము ఉపదేశకుడిని, గమలీయేలు గారి పాదం దగ్గర నేర్చుకున్న, ఇవన్నీ ఘనత అనుకున్నాడు. కానీ ఎప్పుడైతే విశ్వాస జీవితంలోకి వచ్చినాడో ఇప్పుడు తన పూర్వపు స్థితి ఎంత భయంకరమైందో గ్రహించగలిగినాడు. కాకపోతే పౌలు గారు ఇక్కడ తెలియజేసే గొప్ప స్థితి ఏంటంటే, అవిశ్వాసము వలన చేసి తిని గనుక కనికరింపబడి తిని. ఇది ఇంకొక గొప్ప పాఠం మనందరికీ. పౌలు గారిలో విశ్వాసం లేదు, అవిశ్వాసిగా ఉన్నాడు కనుక కనికరించబడింది. ఈ దినాన ప్రభులో విశ్వాసంలోకి వచ్చిన తర్వాత మనము భయం లేకుండా చేస్తే మనము ఎంత కఠినమైన పరిస్థితులకు వెళ్తామో దేవుని వాక్యం హెచ్చరిస్తుంది. అతడు తెలియని స్థితిలో చేసినాడు కనుక వెంటనే కనికరింపబడ్డాడు. తెలిసి చేస్తే ఎంత భయంకరమో. ఎందుకంటే లోకంలో మన జీవితం ఏ క్షణం అంతమైపోతుందో తెలియదు. కనుక తెలిసి ఎరిగి తప్పులు చేయకుండానట్లుగా మనం జాగ్రత్త పడాలి.
కనుక మనము ఏ పరిస్థితుల్లో కూడా కఠినమైనటువంటి హృదయానికి తావివ్వకూడదు. కనికరము, ప్రేమ, జాలి కలిగినటువంటి మనసులు కలిగి ఈ లోకంలో దేవుని బిడ్డలుగా జీవించు కృప దేవుడు కలగజేయను గాక. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభు, వాక్యం విన్న ప్రతి వారిని దీవించి మేలుతో నింపి దినదినం మీలో ఎదిగే కృప దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. Amen. God bless you all.